Mahabharatamlo అత్యంత వివాదాస్పదమైన కానీ శక్తివంతమైన పాత్ర ఎవరు? నిస్సందేహంగా అది ద్రౌపదే. సాధారణంగా పతివ్రత అంటే ఒకే భర్తను కలిగి ఉండే స్త్రీని అంటారని మనందరికీ తెలుసు. కానీ ఐదుగురు భర్తలున్న ద్రౌపదిని పతివ్రత అని ఎలా అంటారని కొందరు ప్రశ్నిస్తుంటారు. ఈ ధర్మ సందేహం వెనుక ఉన్న అసలు కారణం, ఆమె పూర్వజన్మ రహస్యం మరియు శ్రీకృష్ణుడి అభయం ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఒక్క నిమిషం కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం? Welcome to M A K facts. నిజానికి ద్రౌపది ఇష్టపూర్వకంగా ఐదుగురు భర్తలను పెళ్లాడలేదు. ఆమె అర్జునుడిని మాత్రమే వరించి పెళ్లి చేసుకుంది. స్వయంవరం తరువాత పాండవులు ద్రౌపదిని వెంటబెట్టుకొని కుంతి వద్దకు వచ్చి ఒక ఫలాన్ని తెచ్చాం అని చెప్పారు. దానికి కుంతీమాత ఐదుగురు కలిసి పంచుకోండి అని చెప్పటం, దాంతో ద్రౌపది ఐదుగురిని పెళ్లాడాల్సిన పరిస్థితి రావటం జరిగింది. అప్పుడు వ్యాసుడు వచ్చి ఆమెను ఐదుగురు వివాహమాడాలని, అది ధర్మబద్ధమేనని చెప్పి ఆమె పూర్వజన్మ వృత్తాంతాన్ని వివరించాడు. ద్రౌపది తన పూర్వజన్మలో శివుడి గురించి తపస్సు చేసి ఒక ప్రకృతి విరుద్ధమైన వరాన్ని అడిగింది. అదేమంటే ఐదు రకాల గుణాలు కలిగిన ఒక భర్తను ఒకే మనిషిగా కోరుకుంది. ఇది సృష్టి నియమాలకు విరుద్ధమైనందువల్ల ఈ ఐదు గుణాలు విడివిడిగా గల ఐదుగురు భర్తలను పొందింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పంచపాండవులు ద్రౌపది నవమాసాలు మాతృగర్భంలో ఉండి యోనిజులుగా జన్మించిన వారు కాదు. వీళ్ళందరూ అయోనిజులు, అంటే తల్లి గర్భం నుంచి పుట్టినవారు కాదు. ద్రౌపది యజ్ఞగుండం నుండి ఉద్భవించింది. ఆమె కారణ జన్మురాలు, అంటే ఆమె పుట్టుకలోనే ఒక కారణం ఉంది. పాండవులు కుంతి మాద్రులకు ఎలా జన్మించారో మనకు తెలుసు. కానీ పాండవులు కుంతి మాద్రులకు జన్మించాల్సిన అసలు కథ చాలామందికి తెలియదు. సత్య ప్రజాపతి కుమారుడైన త్రిశిరుణ్ణి ఇంద్రుడు సంహరించాడు. ఆ కారణంగా ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాపం వచ్చింది. తద్వారా స్వర్గలోక ఆధిపత్యాన్ని కోల్పోయాడు. అప్పుడు ఇంద్రుడు దేవగురువైన బృహస్పతిని కలిసి బ్రహ్మహత్యా దోషం పోయే మార్గం చెప్పమని కోరాడు. దానికి బృహస్పతి, బ్రహ్మహత్యా దోషాలున్న నీకు దైవశక్తులు తోడుగా ఉండవు. నిన్ను సంహరించటం రాక్షసులకు పెద్ద కష్టమేమీ కాదు. కాబట్టి నీ పంచప్రాణ శక్తులలో నాలుగిటిని నీకు నమ్మకం గల వారి వద్ద ఉంచు. ఐదో ప్రాణశక్తిని నీ దగ్గరే ఉంచుకో. ఆపై తపస్సు చేసి బ్రహ్మహత్యా దోషాన్ని తొలగించుకో అని చెప్పాడు. గురుదేవుని ఆదేశాల మేరకు ఇంద్రుడు తన నాలుగు శక్తులను యముడు, వాయుదేవుడు, అశ్విని దేవతల వద్ద దాచి తపస్సు ప్రారంభించాడు. పాండురాజు భార్యలైన కుంతి, మాద్రిలు దుర్వాస మహర్షి సంతాన మంత్ర మహిమతో పంచపాండవులకు తల్లులయ్యారు. అలా యముడు, ఇంద్రుడు, వాయువు, అశ్విని దేవతలు తమ వద్దనున్న ఇంద్రుని పంచప్రాణాలను పంచపాండవులుగా అనుగ్రహించి జన్మనెత్తేలా చేశారు.
కనుక ఈ పంచపాండవులు ఐదుగురు కలిస్తేనే పరిపూర్ణమైన ఇంద్రుడు. ఏ ఒక్కరు తగ్గినా ఇంద్రుడు పరిపూర్ణం కాదు. ఇక ఇంద్రుడు తన బ్రహ్మహత్య దోషాన్ని తొలగించుకోవడానికి తపస్సు చేస్తున్న సమయంలో అతని భార్య శచీదేవి రాక్షసుల బారి నుండి తనకు రక్షణ కావాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంది. ఆయన నీడలోనే కాలం గడుపుతుంది. కానీ తన భర్త ఇంద్రుడు ఐదు రూపాలలో భూలోకంలో జన్మించాడని తెలుసుకున్న శచీదేవి యజ్ఞగుండం నుంచి ద్రౌపదిగా జన్మించి పంచపాండవులకు అర్ధాంగిగా మారింది. ఇది ఆ మాతకి మూడవ జన్మ. మొదటి జన్మలో నలచక్రవర్తి లక్ష్మి అంతటి కూతురు పుట్టాలని తపస్సు చేయగా శచీదేవి ఆయనకు వరమిస్తుంది. అలా ఆయనకు పుట్టగా పెద్దయ్యాక ముద్గల మహర్షికి ఇచ్చి వివాహం చేస్తాడు. అలా వివాహం జరిగి ఆయనను చేరేటప్పటికీ కుష్ఠురోగగ్రస్తుడై బాధపడుతుంటే ఆ తల్లి ఆయనకు అన్ని రకాల సపర్యలు చేసింది. దీనికి మెచ్చి నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నప్పుడు తాను స్థైర్యం, రౌద్రం, పరాక్రమం, అందం, మిక్కిలి నేర్పు కలిగిన ఐదు రూపాలలో తనను చేరాలని అడిగింది. అందుకు మహర్షి సమ్మతించి ఐదు రూపాలను స్వీకరించి ఆమెతోనే ఉన్నాడు. కొద్ది రోజులకు విరక్తుడై తపస్సుకు వెళ్ళిపోయాడు. ఆమె పాతివ్రత్యం ఇంకా ఐదు లక్షణాలున్న భర్తను పొందాలని బలీయమైన వాసనతో శరీరం విడిచిపెట్టింది. రెండవ జన్మలో కాశీరాజు కూతురిగా జన్మించి వివాహం కాకముందే శివ తపస్సు చేసింది. ఆఖరున ప్రాణాలు పోతున్న సమయంలో పతి కావాలి అని ప్రత్యక్షమైన పరమేశ్వరుని ఎదుట కన్నుమూసింది. అప్పుడు ఆ స్వామి తదుపరి జన్మల్లో పొందెదవు అని ఆమెకిచ్చిన వరంతో ద్రౌపదిగా జన్మించి వివాహం చేసుకుంది. ఇది ఆమె పుట్టుకకు బహుభర్తృత్వం వెనుక ఉన్న ఇంకో కథ. కాబట్టి ద్రౌపది ఐదుగురికి విధిలేని పరిస్థితుల్లో భార్యగా ఉండవలసి వచ్చింది. ద్రౌపది కర్ణుణ్ణి కోరుకోవటం అనేది చాలా దారుణమైన నింద. అటువంటి నిందలు వేసి ధర్మాన్ని, ఒక పతివ్రతను అవమానించిన సినిమా దానవీర శూరకర్ణ. ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది ద్రౌపదిని తప్పుగా అర్థం చేసుకున్నారు. మన పురాణ పాత్రలను డబ్బు కోసం ఇలా సినిమాల్లో నీచంగా చూపించటం నిజంగా దారుణం. ఇకపోతే మరి మేము కూడా ఐదుగురు భర్తలను పెళ్లి చేసుకొని ఇంకొకరిని కోరుకోకుండా పతివ్రతగా బతకవచ్చా, లేదా కనీసం ఇద్దరు భర్తలున్నా పర్వాలేదు కదా అనేవారు చాలామంది ఉంటారు. అంటే మనకి పతివ్రత అని చెప్పబడే ద్రౌపదికి ఐదుగురు ఉన్నప్పుడు నేను పది మందిని చూస్తే తప్పేంటి అని మగవాళ్ళు అడగచ్చు. మేము కాపురం చేయడం లేదు కదా, జస్ట్ అందమైన ఆడపిల్లను చూస్తున్నాం అని సమర్థించుకుంటారు. అలాగే ఆడవాళ్ళు కూడా భర్త ఉన్న జస్ట్ అందమైన అబ్బాయిలను చూస్తున్నాం అని సమర్థించుకోవడానికి ద్రౌపది పాత్రను సాకుగా చూపించి ఇలాంటి ప్రశ్నలు అడుగుతారు. కానీ ఇక్కడ చాలామంది గమనించవలసిన విషయం ఏమిటంటే, మీ అంతటా మీరు చేసుకుంటే అది కోరిక, కామం అవుతుంది. అసలు పాతివ్రత్యం అంటే ఏమిటి? సాధారణంగా దీనికి ఒకే భర్తకు కట్టుబడి ఉండటం అనే అర్థం చెబుతారు. కానీ ద్రౌపది వంటి సందర్భాల్లో ఇది కేవలం శారీరక నిబద్ధత మాత్రమే కాదు, ఇది ఒక ఉన్నతమైన ధర్మం లేదా ఆధ్యాత్మిక నిబద్ధత. దీనికి రెండు ప్రధాన కోణాలు ఉన్నాయి. ఒకటి, తాను కట్టుకున్న భర్తను తప్ప అన్యులను అసలు కామంతో చూడకపోవడం. రెండవది, భగవంతుడిలో మోక్షం పొందాలనే లక్ష్యంతో నిబద్ధతగా ధర్మాన్ని పాటించటం.
ఇక్కడ ద్రౌపది తాను ఐదుగురిని పెళ్లి చేసుకోవాలనే పరిస్థితి వచ్చినప్పుడు ఎగిరి గంతేసి అబ్బో నాదే అదృష్టం అనుకోలేదు. దానికి శ్రీకృష్ణ భగవానుడు వచ్చి నీకు ఐదుగురు భర్తలున్నా నీ పాతివ్రత్యానికి ఎటువంటి భంగం ఉండదు అని అభయం ఇచ్చాకే ఆవిడ ఒప్పుకుంది. సాక్షాత్తు భగవంతుడే వచ్చి నీ పాతివ్రత్యానికి భంగం లేదన్న తరువాత ఇక ఆవిడకు సందేహం ఎందుకు? ఈ పాతివ్రత్యమే ఆ శ్రీకృష్ణ భగవానుడిలో ఐక్యం అయిపోవడానికి కదా. మరి ఆయనే అభయం ఇచ్చిన తర్వాత ఇంకా ఆలోచన దేనికి? ద్రౌపదికి భగవంతుడు శ్రీకృష్ణుడు చెప్పాడు, ఆవిడ కావాలని చేసుకోలేదు. కాబట్టి మీకు దేవుడే వచ్చి చెప్పి చేసుకోమని చెప్తేనే కదా చేసుకోవాలి. మీకు మీరే ఇష్టం వచ్చినట్లు పెళ్ళిళ్ళు చేసుకొని పతివ్రతలు అంటే ఎలా? దేవుడు వచ్చి చెప్పటం అనేది మానవ జీవితంలో జరగదు. కాబట్టి మానవులలో ఎవరికి అయినా ఐదుగురు భర్తలు ఉండటం అనేది అసాధ్యం. ఈ విధంగా ఒక ఆడపిల్ల ఐదుగురికి భార్యగా ఉండటం ఒక మహాభారతంలో తప్ప అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఎప్పుడూ జరగలేదు. కాబట్టి ఆ ధర్మం మనుషులకు వర్తించదు. ధర్మాన్ని పాటించడంలో ఆదర్శంగా ఉండాలి కానీ ఇలా పెళ్లిళ్ళు చేసుకోవడంలో కాదు. అది సాక్షాత్తు భగవంతుడి నిర్ణయం కాబట్టి దానిని గౌరవించాలి. అలాగే ద్రౌపది మరియు పాండవుల పుట్టుక కూడా మానవుల పుట్టుక లాంటిది కాదు. వారు అయోనిజులు, కారణ జన్ములు. కాబట్టి వారి విషయంలో ఒక భార్యకు ఐదుగురు భర్తలు ఉండడం అనేది దైవకార్యం. నిజానికి ఆడదంటే ఆది పరాశక్తి కాగా ద్రౌపదీదేవి ఖచ్చితంగా పతివ్రతే. పాండవులు ఇంద్రుడి స్వరూపం. ఇంద్రుడే ఐదుగురుగా జన్మనెత్తాడు. అతని భార్య శచీదేవి ద్రౌపదిగా జన్మించింది. భౌతికంగా పాండవులు ఐదుగురిగా కనిపిస్తున్నా నిజానికి వారందరూ కలిసి ఒక్కరే. అంటే ఆ ఒక్కరితో ధర్మబద్ధంగా సంసారం సాగించిన ద్రౌపది ఖచ్చితంగా పతివ్రతే. సాధారణంగా పాతివ్రత్యం అనే పదాన్ని వినగానే చాలామందికి ఒకే భర్తకు కట్టుబడి ఉండటం అనే అర్థం గుర్తొస్తుంది. ఇది పతివ్రతకు ఉన్న నిర్వచనాలలో ఒకటి. అయితే ద్రౌపది వంటి ప్రత్యేక సందర్భాలను దృష్టిలో ఉంచుకుంటే దీనికి ఇంకా లోతైన అర్థం ఉంది. పాతివ్రత్యం అంటే కేవలం శారీరక సంబంధం మాత్రమే కాదు, అది ఒక ఉన్నతమైన ధర్మం లేదా ఆధ్యాత్మిక నిబద్ధత. పాతివ్రత్యాన్ని మనం రెండు ప్రధాన కోణాల్లో అర్థం చేసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. సాంప్రదాయ నిర్వచనం ప్రకారం భర్తను తప్ప అన్య పురుషుణ్ణి కామంతో చూడకపోవటం, తాను వివాహమాడిన వ్యక్తి పట్ల సంపూర్ణ విశ్వాసం, నిబద్ధత ఉండటం. ఇక ఆధ్యాత్మికంగా గుణపరమైన నిర్వచనం చూస్తే పాతివ్రత్యం అనేది స్త్రీ యొక్క ఆంతరిక శక్తి. అంటే కేవలం భర్తకు కట్టుబడి ఉండటంతో పాటు ఆమెకు ఈ లక్షణాలు ఉండాలి: ధైర్యం, కష్టాలు ఎదురైనా వెనకడుగు వేయకపోవటం, చిత్తస్థైర్యం, మనసులో చలించకుండా ధర్మంపై నిలబడటం, క్షమా సహనం, ఓర్పుతో వ్యవహరించటం, సమాన ఆదరణ, బంధువులు, పిల్లలు, ఇతరుల పట్ల భేదభావం చూపకుండా ఆదరించటం, న్యాయాన్యాయ విచక్షణ, కరుణ, ధర్మాన్ని పాటించటం, దయ కలిగి ఉండటం. ముఖ్యంగా ద్రౌపది విషయంలో దైవకార్యం వల్ల ఆమె ఐదుగురిని వివాహమాడవలసి వచ్చినా ఆమె మనసులో ఏనాడు ఇతరులను కోరుకోలేదు. ఆమె తన ఐదుగురు భర్తలను ఒకే శక్తి స్వరూపంగా భావించి పైన చెప్పిన మానసిక ధార్మిక లక్షణాలను అత్యంత ఉన్నతంగా పాటించింది. అందుకే ఆమె పతివ్రతగా ఆదర్శంగా నిలిచింది. పాతివ్రత్యం అంటే మోక్షాన్ని పొందడానికి స్త్రీలు తన భర్తను గురువుగా భావించి ధర్మాన్ని పాటించడం అని కూడా అర్థం చేసుకోవచ్చు.
పతివ్రత అనగానే ఒక్క మగాడినే పతిగా గ్రహించి అతనికే కట్టుబడిన వనిత అని అర్థం చెప్పుకుంటాం. ఇంతకు ముందు చెప్పినట్లుగా ద్రౌపది తన రెండో జన్మలో శివుడికి తపస్సు చేసి ఒక ప్రకృతి విరుద్ధమైన వరాన్ని అడిగింది. అదేమంటే ఐదు రకాల గుణాలు కలిగిన ఒక భర్తను ఒకే మనిషిగా కోరుకుంది. ఆ ఐదు రకాల గుణాలు ఒక మనిషిలో చేరవు. ఆ గుణాలు ఒకదానికొకటి విరుద్ధం. ఉదాహరణకు ఒకే మనిషి ఒకేలాగా అన్ని సమయాల్లో కోపంగాను అన్ని సమయాల్లో శాంతంగాను ఎలా ఉండగలడు? అలాగే ఒకే మనిషి అన్ని సమయాల్లో చాలా బలవంతుడిగాను చాలా నిపుణుడిగాను ఎలా కాగలడు? ఇది సృష్టి నియమాలకు విరుద్ధం కాబట్టి ఐదుగురు భర్తలను పొందింది. ఉదాహరణకు మీరు నాతో అతి వేడి అతి చల్లటి నీటిని తీసుకురమ్మంటే దాన్ని నేను ఒకే గ్లాసులో తీసుకురాలేను కదా. వాటిని వేరువేరుగా రెండు గ్లాసుల్లో పోసి కదా తీసుకురాగలిగేది. ఉష్ణం శీతలం వ్యతిరేక గుణాలు కాదా? వాటిని ఒకే గ్లాసులో పోయటం సాధ్యం కాదు. కనుక నేను తెచ్చిన ఈ రెండు గ్లాసుల నీటిని మీరు ఒకే గ్లాసు నీటిగా భావించి తీసుకోవాల్సిందే. మీరు సృష్టి నియమాలకు వ్యతిరేకంగా అడిగితే నాకు ఎలా సాధ్యమవుతుంది? అందుకే అలా తెచ్చాను. అందులో నా తప్పేమీ లేదు. మీరు కోరిన విధానం సరికాదు. అలాగే శివుడు ద్రౌపదికి ఐదుగురు వేరువేరు గుణాలు కలిగిన మనుషులను భర్తలుగా ఇచ్చారు. ఎలా నేను పైన చెప్పినట్లు రెండు గ్లాసుల నీటిని ఒక గ్లాసుగా చూడమని చెప్పానో అలాగే ద్రౌపది కూడా ఐదు వేరువేరు గుణాలున్న భర్తలను ఒకే భర్తగా భావించి తన జీవితాన్ని కొనసాగించింది. అందులో తప్పేమిటి? ఉదాహరణకు మీరు కోరినలాగా వేడి నీటిని మరియు చల్లనీటిని మీకు ఇచ్చాను కదా. మీకు వేడి నీరు కావలిస్తే మీరు వేడి నీటిని సపరేట్గా తాగండి, చల్లనీరు కావలిస్తే చల్లనీటిని సపరేట్గా తాగండి. రెండు నీళ్లను ఒకేసారి తాగలేరు కదా. ఆ రెండు గ్లాసుల నీళ్లు మీకే కదా. అంతా మీదే అయినప్పుడు మరి ఈ రెండు గ్లాసులనే భేదాలు ఎందుకు? అలాగే పెద్దల నిర్ణయానికి కట్టుబడి ఐదుగురిని వివాహమాడిన ద్రౌపది పెద్దల ఆజ్ఞానుసారం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరికి పత్నిగా ఉంటూ ఆ సంవత్సరంలో తన పతిగా ఉన్న వారిని తప్ప మిగిలిన వారిలో తన పతి కన్నా చిన్నవారిని తన బిడ్డలుగాను, తన పతి కన్నా పెద్దవారిని తన తండ్రిలాగాను భావించి ఆదరించింది. అటువంటి ఉన్నతమైన ఆలోచన సరళి కలిగినది కనుకనే ద్రౌపదిని పతివ్రతగా చెప్పారు. ఇంతటి ఉన్నతిరాలిని అవమానించిన దుర్యోధన దుశ్శాసనులు, వారిని రెచ్చగొట్టి ఆమెను అవమానింపజేసిన కర్ణుడు, దీనంతటికీ కారణమైన శకుని కుక్కచావు చచ్చారు. అంతేకాదు, మనం ద్రౌపది అనకూడదు, ద్రౌపది మాత అనాలి. ఆవిడ జగన్మాత అంశతో జన్మించింది. ఆ జగన్మాత ముగ్గురుగా విడిపోయి సరస్వతి, లక్ష్మీ, పార్వతీ మాతలుగా ముగ్గురికి అర్ధాంగి అయింది కదా. అలాగే ద్రౌపది మాత కూడా ఐదుగురుగా ఉన్న ఒకే ఒక్క భర్తకి భార్య. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలని ఉంది. అలాగే ఈ విషయం గురించి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే దయచేసి ఆ అనుమానాలను కామెంట్లలో అడగండి. మీ కామెంట్ మాకు చాలా విలువైనది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. ఇలాంటి అద్భుతమైన విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.